ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. వేడిగా ఉంది, కాలుతుంది. అయిపోవచ్చింది దగ్గరికి. లూజ్ ఉంటే టేస్ట్ బాగుందండి, కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి మన వీడియో సొరకాయ హల్వా అండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఇదిగోండి, సొరకాయ, నెయ్యి, ఒక గ్లాస్ పాలు, చక్కెర అయితే నేను ఒక కప్పు తీసుకున్నానండి. మన స్వీట్ తగ్గట్టు వేసుకోవచ్చు చూసుకొని. కొంచెం జీడిపప్పు, యాలక పొడి అండి. ఇప్పుడైతే మనము సొరకాయని తొక్కు తీసేసి బాగా సన్నగా తురిమేసుకుందామండి. ముందుగా తొక్కు తీసేస్తాను. ఇదిగోండి, సొరకాయ అయితే నేను తొక్కు తీసేసాను. మనం సొరకాయ హల్వా చేసేటప్పుడు కొంచెం గట్టిగా ముదురుగా ఉండేది తీసుకోవాలి. లేతదైతే అంత టేస్ట్ బాగా రాదండి. అందుకని కొంచెం ముదురుగా తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసి లోపల గింజలన్నీ తీసేద్దాము. ఈ గింజలన్నీ తీసేసి తురిమేద్దామండి. ఇదిగోండి, కొంచెం లోపల గుజ్జు గింజలు తీసేస్తున్నాను. ఇది కొంచెం ముదురుగా ఉంది కదా, కొంచెం తెగడం కూడా కష్టంగా ఉంది. కొంచెం ముదురుగా ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి, లోపల గింజలు గుజ్జు తీసేసానండి. ఎందుకంటే మనకి ఇది గట్టిగా ఉంటేనే, ఈ గట్టిగా ఉండి తురిమితేనే మనకి హల్వా బాగుంటుంది. ఇగో చూడండి, ఈ గింజలు ఇవన్నీ పడకూడదు. లోపల గుజ్జు గింజలు తీసేసాను. కొంచెం ముదురుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దాన్ని బాగా తురిమేసుకుందామండి, సన్నగా తురిమేసుకుందాము. ఇదిగోండి, సన్నగా తురిమేసాను. చూడండి ఎలా వచ్చిందో, సేమియాలాగా చాలా బాగా వచ్చింది. మొత్తం తురిమేసానండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్లు నెయ్యి వేసాను. జీడిపప్పు వేగించుకుందామండి ఫస్ట్. మనం ద్రాక్ష అయినా వేసుకోవచ్చు, జీడిపప్పు ద్రాక్ష. నేను జీడిపప్పు ఒకటే వేస్తున్నాను. ఇదిగోండి, జీడిపప్పు వేగిపోయింది. ఇప్పుడు తీసేస్తున్నాను. మాడిపోకుండా వేగించుకోవాలి. ఆ నెయ్యిలోనే ఈ మనం సొరకాయ తురుము పెట్టుకున్నాం కదండి, ఈ తురుము వేసి బాగా వేగిస్తాను ఆ నెయ్యిలో నేను.
ఈ సొరకాయ తురుమంతా చెమ్మ లేకుండా మొత్తం బాగా ఫ్రై లాగా బాగా వాష్ చేసుకోవాలి, చెమ్మంతా పోయేంత వరకు. దీంట్లో ఉన్న నీరంతా పోవాలండి. ఈ పీసులన్నీ బాగా గట్టిగా అవ్వాలండి, బాగా ఫ్రై అయ్యి బాగా గట్టిగా అయిపోవాలి. గుమ్మడికాయ హల్వా కూడా చాలా బాగుంటుంది. నేను క్యారెట్ హల్వా కూడా మన వీడియోలో చేస్తున్నాను. సొరకాయ ఇంకా సూపర్గా ఉంటుందండి. కావంటే కొంచెం లేతది కాకుండా కొంచెం ముదురు తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు మనకి ఎండాకాలం కదండి, సొరకాయలు బాగా ఎక్కువగా వస్తాయి. సొరకాయ తింటే చాలా మంచిది, చలవ కూడా. అందుకని అందులో పిల్లలకు కూడా సొరకాయ హల్వా అంటే చాలా ఇష్టము. అందుకే నేను సొరకాయ హల్వా చేశాను. మీ ఇంట్లో మీకే హల్వా ఇష్టమో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇది ఇంకా ఏగాలండి, చెమ్ముంది, ఇంకా టైం పడుతుంది హల్వా అనేది. ఆ చెమ్మంతా పీల్చుకోవాలి కాబట్టి అది ఇప్పటికీ సగం కూడా కాలేదు. నేను మాత్రం 2 బాటిల్స్ నీళ్ళు తాగేసాను, ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, వాటర్ ఎక్కువ తీసుకోండి. ఎండలు బాగున్నాయి ఈ సంవత్సరము, చాలా జాగ్రత్తగా ఉండండి అందరూ, పిల్లలు పెద్దలు అందరూ. చూడండి, చాలా వరకు దగ్గరగా వచ్చేసింది. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, తర్వాత మనం ఏం చేయాలో చేద్దాము. ఇదిగోండి, అయిపోయి వచ్చింది, పూర్తి అయిపోయింది. ఇది బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇది మనకి బాగా ఫ్రై అయిందా లేదా తెలియడానికి చూడండి, ఈ పీసులు ఇలా పట్టుకుంటే మనకి గట్టిగా అనిపిస్తాయి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది, మెత్తగా కాదు. ఇదైతే పూర్తి అయిపోయింది. ఇప్పుడు మనం పాలు పోసుకుందామండి. ఒక గ్లాస్ పాలు పోస్తున్నాను నేను. ఇవి కాసి చల్లార్చిన పాలు, పచ్చివైనా పోసుకోవచ్చు. నేను పాలు పోస్తున్నాను. చూడండి, పాలు కూడా బాగా మరిగినాయి. ఇప్పుడైతే మనము చక్కెర వేసుకుందాము. మొత్తం కప్పు చక్కెర వేయనండి, చూసుకొని మన స్వీట్కి తగ్గట్టు చక్కెర వేసుకుందాము. నేను ఫస్ట్ అయితే కొంచెం వేస్తున్నాను. ఈ పాలు చక్కెర మొత్తం బాగా ఉడికిపోవాలండి, గట్టిగా అయిపోవాలి. ఈ చెమ్మంతా లేకుండా బాగా ఇంకిపోవాలి, అప్పుడే మనకి హల్వా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
నేనైతే కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నా అండి, ఎల్లో కలరు. మనం కలర్ అయిపోయినా బాగుంటుంది, కొంచెం కలర్ వేస్తే బాగుంటుందని కొంచెం వేస్తున్నాను. మీ ఇష్టం, మీరు వేసుకుంటే వేయండి, లేకపోతే లేదు. నేనైతే లైట్గా కొంచెం వేస్తున్నాను. నేనైతే స్వీట్ చూసుకొని కొంచెం వేసానండి. ఇదిగోండి, నేను కప్పు తీసుకున్నాను కదా, ఒక హాఫ్ కప్పు దాకా పట్టింది. మనం స్వీట్ అయితే కొలత లేదండి, చూసి వేసుకోవడమేను స్వీట్ ఎంత కావాలంత. ఇది ఇంకా బాగా దగ్గర పడాలి, ఈ పాలు ఈ చక్కెర అంతా ఇంకాలి. చూడండి, బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం కొంచెం యాలగల పొడి వేసుకున్నాము. మనము స్టవ్ మీద పెట్టి అలాగే ఉంచేయకూడదండి, బాగా కలుపుతూ ఉండాలి మధ్యలో, ఎందుకంటే కొంచెం కింద మాడద్ది అలాగే ఉంచేస్తే. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, ఇలా గట్టిగా బాగా వచ్చేసింది చూడండి. ఈ చెమ్మ కూడా కొంచెం పీల్చేస్తుంది, అయిపోవచ్చింది దగ్గరికి. లూజ్ ఉంటే టేస్ట్ బాగుందండి, కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఆ చెమ్మ కూడా పీల్చేయాలి. ఇదిగోండి, బాగా దగ్గర పడిపోయింది మొత్తము చెమ్మ లేకుండా. ఇప్పుడైతే మనం స్టవ్ ఆపేద్దామండి. చూడండి ఎలా వచ్చేసిందో, చాలా బాగా వచ్చేసింది కదా. టేస్ట్ అన్నిటి మీద సొరకాయ హల్వా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇదిగోండి, మన సొరకాయ హల్వా రెడీ అయిపోయింది. మనం ఎప్పుడు కూడా హల్వా ఎలా ఉండాలంటే, ఈ పీసులు ఉన్నాయి కదా, హల్వా క్యారెట్ అయినా గుమ్మడికాయ ఏదైనా, ఈ పీసులు ఎప్పుడైతే గట్టిగా ఫ్రై చేస్తామో అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూడండి ఎలా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. వేడిగా ఉంది, కాలుతుంది. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది సొరకాయ కాబట్టి చాలా హెల్దీ కూడా. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.